Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలో మంత్రి లోకేష్ పుట్టినరోజు వేడుకలను ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి, తెలుగు యువత జిల్లా అధ్యక్షుడు పుత్తా ఎల్లారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని దయానంద సరస్వతి సేవ ఆశ్రమంలో విద్యార్థుల మధ్య మంత్రి లోకేష్ జన్మదినం సందర్భంగా ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి అన్నదానం నిర్వహించి విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేశారు. తెదేపా పార్టీ కార్యాలయం వద్ద కార్యకర్తల నడుమ కేక్ కటింగ్ చేసి హ్యాపీ బర్త్డే లోకేష్ బాబు అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు వాసుదేవరెడ్డి, కాదర్ బాషా, దివాకర్ రెడ్డి, శంకర్ యాదవ్, రాఘవరెడ్డి, సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, శంకర్ రెడ్డి, టీవీ సుబ్బారెడ్డి, మస్తాన్ రెడ్డి, కరీం మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్కసారి ఒక్కసారి గట్టిగా హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న వినిపించాలి, అక్కడి దాకా వినిపించాలి మనందరి హార్ట్ఫుల్ విషెస్. హ్యాపీ బర్త్డే లోకేష్ గారు. Pride of Mangalagiri and Mangalagiri నియోజకవర్గాన్ని మాత్రమే కాదు.
హెచ్ఆర్డి మినిస్టర్ గారు, అలాగే IT minister గారు శ్రీ నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రజలంతా చాలా ఆనందంగా ఈరోజు ఆయనకు విషెస్ చెప్తా ఉన్నారు. ఎందుకు అంత ఆనందంగా చెప్తా ఉన్నారనంటే, ఈ 1.5 ఇయర్లోనే ఆయన అంతకు ముందు చేసిన పిఆర్ మినిస్టర్గా ఉన్నప్పుడు చేసిన డెవలప్మెంట్ని గుర్తు చేసుకుంటూ 5 ఏళ్ళు పూర్తిగా పిఆర్ డిపార్ట్మెంట్ని మర్చిపోయేటట్టు చేసిన ఆయనను కూడా గుర్తు చేసుకుంటున్నారు అందరూ. చేసుకుంటూ మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక అన్ని దారిలో పడినాయని ఆనందంగా ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. హెచ్ఆర్డి మినిస్టర్గా చూసుకుంటే ఆయన దూరదృష్టి ఎట్లా ఉందనంటే పిల్లల జీవితాల్లో కొత్త వెలుగులు వర్తించాలి, రొటీన్గా ఉండకూడదు, కార్పొరేట్ స్కూళ్ళకి ఎందుకు పోవాలి, ప్రైవేట్ స్కూల్లో నో వేకెన్సీ బోర్డు పెట్టే వరకు మనం దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పి దిశగా చేస్తూ ఉంటే పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఎన్ని రకాల చేంజెస్ తేవాలనో, సంస్కరణలు తీసుకురావాలనో అన్ని రకాల సంస్కరణలు తీసుకొస్తూ తల్లిదండ్రుల గుండెల్లో పూర్తిగా ఆనందాన్ని నింపి మా పిల్లలు కూడా వాళ్ళు బంగారు భవిష్యత్తు వైపు అడుగులేస్తున్నారు అని ఒక నమ్మకాన్ని కలిగించే విధంగా ఈ 1.5 సంవత్సర కాలంలో చాలా సంస్కరణలు తీసుకొచ్చారు విద్యా వ్యవస్థలో. మొదటగా జీవో 117 రద్దు దిశగా అడుగులు వేశారు. రాగానే, గవర్నమెంట్ రాగానే మన కడప జిల్లాలోనే స్టార్ట్ చేసి మన కమలాపురం అంటే ఆయన ప్రోగ్రామ్ వచ్చి ఓపెన్ చేసి కూడా కమలాపురం నియోజకవర్గంలోని గర్వంగా చెప్పుకోవడానికి సెంట్రల్ స్మార్ట్ కిచెన్ కూడా వ్యవస్థ ఇక్కడి నుంచి చేశారు. అంటే పిల్లలకి క్వాలిటీ ఫుడ్, టైమ్లీ, అన్ని క్వాలిటీస్ అండ్ స్టార్ హోటల్లో ఎలా నీట్నెస్ మెయింటైన్ చేసి ఎట్లా చేస్తారో ఆ విధంగా స్మార్ట్ కిచెన్ చేసి క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా ఎక్కడ స్కూల్స్లో కంప్లైంట్ రాకుండా ఉండే విధంగా అవి డిజైన్ చేసి స్మార్ట్ కిచెన్స్ ఇక్కడి నుంచే మొదలుపెట్టారు. పిల్లలకి శనివారం రోజు నో బ్యాగ్ డే అంటే వాళ్ళ మానసిక ఒత్తిడి తగ్గించేందుకు గాను బ్యాగులు కూడా తీసుకోకోకుండా మిగతా ఆర్ట్స్, కళలు రకరకాల, మీకు ఇంకేం చెప్పాలనంటే ఒక్క చదువే కాదు పిల్లలకి అవసరం, స్పోర్ట్స్లో బాగా.